మనందరికీ తెలుసు కదా, గత గత కొన్ని రోజులుగా the most wanted criminal Dawood Ibrahim మీద విషప్రయోగం జరిగింది. ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. dawood ibrahim మీద నిజంగానే విషప్రయోగం జరిగిందా? dawood ibrahim పాకిస్తాన్లోనే ఉన్నాడా? dawood ibrahim చనిపోయాడా? dawood ibrahim మీద విషప్రయోగం చేసింది ఎవరు? ఇండియన్ రానే దావూద్ ఇబ్రహీంని చంపడానికి ప్రయత్నించిందా? ఇలాంటి మరిన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇప్పుడు మనం dawood ibrahim మీద విషప్రయోగం జరిగింది. అది ఎలా జరిగింది అనేది చాలామంది అభిప్రాయం ప్రకారం dawood ibrahim మీద ఇండియన్ రానే విషప్రయోగం చేసిందని మన ఇండియన్ ప్రజలైతే అనుకుంటున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా తెలుసు, భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరైనా వ్యతిరేక కార్యకలాపాలు పడబడుతుంటే వాళ్ళు చనిపోతున్నారని మనకి తెలుసు. ఈ సందర్భంలోనే కెనడాలో ఖలిస్తాన్ ఉగ్రవాదులు మరియు పాకిస్తాన్లో ఇంతకుముందు ఉన్న మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు కూడా చనిపోతున్నారని మనకి తెలుసు. అదే ఈ సందర్భంలో కూడా dawood ibrahim మీద ఇండియన్ రాని విషప్రయోగం చేసింది అనేది మనకి తెలియవస్తున్న విషయం. అయితే కొందరు dawood ibrahim చనిపోయాడని కూడా అంటున్నారు. ఏదేమైనా కానీ మన dawood ibrahim అనేవాడు ఒక నరహంతకుడు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నైన్టీన్ నైంటీ త్రీలో ముంబై బ్లాస్ట్లో దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయిన కేసులో dawood ibrahim ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అప్పటి నుంచి dawood ibrahim అండర్ కవర్లో ఉంటున్నాడు. ఈ సందర్భంగా dawood ibrahim చనిపోవడం వల్ల భారతీయులు భారతీయ ప్రజలైతే చాలా తీవ్రమైన వ్యతిరేక తీవ్రమైన హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అదే సందర్భంగా దావూద్ ఇబ్రహీంని అంతర్జాతీయ ఉగ్రవాదిగా అటు అమెరికా మరియు యుఎన్ఏ కూడా గుర్తించింది. అతని మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఎంతో అండర్ వరల్డ్ మాఫియాకి అడ్డాగా అతను చెప్తూ ఉంటారు. ఈ సందర్భంగా అతను చనిపోవడం అనేది భారతదేశానికి మరియు భారతదేశంలో ఉన్న ప్రజలకి చాలా ఆనందమైన విషయం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అలాంటి టెర్రరిస్టు చనిపోవాలని ఎవరైనా కోరుకుంటారు. ఎందుకంటే అతను చేసిన కార్యకలాపాలు అలాంటివి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మనకి మీకు కనుక నచ్చినట్టయితే మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.